Ongole పార్లమెంటుతో పాటుగా 7 అసెంబ్లీ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు స్కూటీలో అర్హత పొందారని, ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి అన్నారు. ఒంగోలులోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రాన్ని ఆర్థికంగా వెనక్కి నెట్టివేశారని, రాజధాని లేకుండా చేశారని అన్నారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్కు మేలు చేసింది ఏమీ లేదని అన్నారు. తెలుగుదేశం, janasena పార్టీలు బీజేపీకి బహిరంగంగా మద్దతు తెలియచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 25 పార్లమెంటు స్థానాలను బీజేపీకే మద్దతు ఇస్తామని చెప్పటమంటే ఈ రెండు పార్టీలు ఒకటేనా అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని, రాజధానిని నిర్మిస్తామని, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా హామీని కూడా అమలు చేస్తారని ప్రజలందరూ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాలని, హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఈదా సుధాకర్ రెడ్డి అన్నారు.
నిన్నటితోటి నామినేషన్లు పర్వం ముగిసింది. ఈరోజు స్క్రూటినీ కూడా అయిపోయిన సందర్భంలో మరి ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ సెగ్మెంట్లో స్క్రూటినీ కూడా పూర్తయి మరి ఒంగోలు నుంచి అభ్యర్థిగా శ్రీమతి తురకపల్లి నాగలక్ష్మి గారు, కొండేపి అభ్యర్థిగా పసుమర్తి సుధాకర్ గారు, కనిగిరి అభ్యర్థిగా దేవరపల్లి సుబ్బారెడ్డి గారు, దర్శి అభ్యర్థిగా పుట్లూరి కొండారెడ్డి గారు, మార్కాపురం అభ్యర్థిగా సయ్యద్ జావేద్ అన్వర్ గారు, ఎర్రగొండపాలెం అభ్యర్థిగా శ్రీమతి బూదాల ఐసారావు గారు, గిద్దలూరు అభ్యర్థిగా పగడాల రంగస్వామి గారు. ఈ 7 అభ్యర్థుల నామినేషన్లు కూడా స్క్రూటినీలో క్లియర్ అయ్యి మరి రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ ప్రచారం పూర్తి స్థాయిలో నిర్వహించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ప్రజల్ని మరొకసారి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? ప్రజలారా, ఒక విషయాన్ని ఆలోచించండి. 2014కు ముందు జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, 2014 నుంచి 19 వరకు ఒకటి, మరి 19 నుంచి 24 వరకు కూడా ఇప్పటి వరకు కూడా రెండు ప్రభుత్వాలు పాలన చేశాయి.
మరి మొదటగా తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తులో పోయి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాం, మరి రాష్ట్రాన్ని ఢిల్లీకి తలదన్నే రాజధాని ఇస్తానని చెప్పేసి ఆనాడు నరేంద్ర మోడీ గారితో కలిసి ప్రయాణం సాగించారు, గెలిచారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా రాలేదు, రాజధాని నిర్మాణం జరగలేదు, పోలవరానికి అద్దె గతి లేకుండా పోయింది. మరి వెనుకబడినటువంటి 7 జిల్లాలకి ఇస్తానటువంటి ప్యాకేజీ కూడా అంతంత మాత్రంగానే ఆ రోజు వచ్చింది. మరి ఈరోజు 2019 జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో అధికారంలో రావడం జరిగింది. ఆయనైతే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదాని సాధిస్తాను, విభజన చట్టంలో ఏ హామీలు అయితే పొందుపరిచారో వాటన్నింటినీ కూడా నేను తీసుకొచ్చి ఆంధ్ర రాజధాని కడతాను, పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పేసి చెప్పాడు. మరి ఇన్ని రోజులుగా 10 సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలను చూశాయి. ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కాలేదు, రాజధాని రాలేదు. మరి వెనుకబడినటువంటి జిల్లాలకు ప్యాకేజీ మరి 50 కోట్లు రావాల్సినటువంటి ప్రతి జిల్లాకి అవి కూడా ఈరోజు వరకు కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాగే మనకు రావాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా నరేంద్ర మోడీ మరి రాష్ట్రానికి ఇచ్చింది కూడా ఏమీ లేదు. మరి ఈరోజు బీజేపీతోటి అంటకాగుతూ అటు తెలుగుదేశం పార్టీ మరి వెనక నుంచి సపోర్ట్ చేస్తూ బీజేపీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మా నాయకురాలు షర్మిలారెడ్డి గారు మొదటి నుంచి చెప్తా ఉన్నారు, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని. ఇది నిరూపితమైంది. మరి మొన్న అంబటి రాంబాబు గారు అన్నారు, మాకు 25 సీట్లు ఎంపీ స్థానాలు వస్తే అవి తీసుకెళ్ళి మేము బీజేపీకే ఇస్తాం కానీ కాంగ్రెస్కి మేము ఎందుకు ఇస్తాం, కాంగ్రెస్ నుంచి కొట్లాడి మేము బయటకు వచ్చామని. మరి అటు చంద్రబాబు నాయుడు గారేమో వాటిలో కలిసి ఉన్నారు. మరి ఈ 10 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అటు బీజేపీ కానీ తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఏమాత్రం అభివృద్ధి చేశారో ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి అవకాశం ఇవ్వండి. మరి ఆనాడు 2004 నుంచి 2014 వరకు రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే నిధులు మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. కనుక మరి ఈరోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఒక నింద వేస్తూ ఉన్నారు.
రాష్ట్రాన్ని విభజించింది కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు ఏ మొహం పెట్టుకొని ఓటు అడుగుతున్నారని. అయ్యా, ఆ రోజు అటు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ అన్ని పార్టీలు కూడా ఒక cpm మినహా రాష్ట్రాన్ని విభజించండి, పెద్దన్న పాత్ర తండ్రి పాత్రలో మీరున్నారు కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అన్నారు. మరి రాష్ట్ర అభివృద్ధి కోసం వీళ్ళు అడిగినటువంటి పరిస్థితి కూడా లేదు ఆ రోజు. మేము అదే చెప్తా ఉన్నాం, మేమే రాష్ట్రాన్ని విభజించాం. ఆ రోజు ఈ పార్టీలన్నీ కూడా 10 సంవత్సరాలు ఏం చేయలేకపోయినాయి. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రండి, అటు రాష్ట్రంలో కేంద్రంలో హస్తం గుర్తుకు ఓటేయండి, రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా సాధిందో ఒక్కసారి చూడండి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు, షర్మిలారెడ్డి గారు చెప్పారు. అలాగే పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని వేల కోట్లైనా సరే పోలవరాన్ని పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకు అందించింది. అలాగే రాజధాని ఈరోజు కూడా అమరావతినే రాజధాని అని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈరోజు కూడా ప్రకటించింది. మరి రాజధానిని, బ్రహ్మాండమైనటువంటి రాజధానిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కానివ్వం. ఈరోజు బీజేపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్, tdp ఈ మూడు కూడా విశాఖ ఉక్కు ఏమైనా పర్లేదనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తూ ఉంది, విశాఖ ఉక్కు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు. ఆ రోజు ఎంతోమంది ప్రాణత్యాగం చేసి యువకులు ఆ విశాఖ ఉక్కును సాధించుకున్నటువంటి సంగతి మరి తెలుగుదేశం పార్టీ, janasena, తెలుగుదేశం, janasena, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మర్చిపోయారు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలు మర్చిపోలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ మరి ఏదైతే విభజన చట్టంలో హామీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇప్పటికే తెలియజేస్తున్నారు. మరి రైతుకి రుణమాఫీ 2 లక్షలు చేస్తామని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ, మరి ప్రధాని నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వం రైతుకి మేము ఏం మేలు చెయ్యం, కార్పొరేట్లకు మేలు చేస్తామని 16 లక్షల కోట్ల అప్పు కార్పొరేట్లకి రుణమాఫీ చేసినటువంటి ఘనత బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. మరి కాంగ్రెస్ పార్టీ ఆనాడు 2009 అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టకపోయినా దాదాపు 72,000 కోట్ల రుణమాఫీ దేశవ్యాప్తంగా కూడా ఆనాడు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదని చెప్తా ఉన్నాం. ఈరోజు KG to PG విద్య, దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా మెరుగైనటువంటి వైద్య కావాలి, విద్య కావాలి, మరి మెరుగైనటువంటి వైద్యం కూడా కావాలని చెప్పేసి పుట్టిన ప్రతి బిడ్డ ఎంతవరకు చదువుకుంటాడో KG to PG వరకు ఉచిత విద్య అందిస్తామని చెప్పేసి మా ఏఐసిసి అధిష్టానం ప్రకటించింది. అలాగే వైద్యం, ఆ వైద్యం కూడా మరి ఇంతకు ముందు ఉన్నటువంటి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఏమాత్రం సరిపోవట్లేదు పెరిగిన ఖర్చుకు అనుగుణంగా అని చెప్పేసి 10 లక్షల వరకు కూడా వైద్య సదుపాయం అందించింది. అట్లాగే మరి కాంగ్రెస్ పార్టీ ఆనిముత్యం NREGS ఉపాధి హామీ పథకం ఈరోజు ఆ రోజు 200తో బిగినైంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి అధినాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రకటించారు, యువత ఉపాధి హామీ కింద ప్రతిరోజు కనీస వేతనం 400 రూపాయలు ఇస్తాం. ఇప్పటి వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉపాధి హామీ పట్టణాల్లో కూడా మేము విస్తరింపజేస్తాం, ఖచ్చితంగా పట్టణ ప్రజలకు కూడా ఉపాధి హామీ పనులు అందిస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే రైతుకి పండించినటువంటి పంట మీద 50% అయిన ఖర్చు మీద 50% కలిపి ఆ పంటకి మేము కొనుగోలు చేస్తామని చెప్పి చెప్పారు. ప్రతి పేద ఇంటికి ఇల్లు లేనటువంటి పేదలకి 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలోకి వస్తే ఇస్తుందని చెప్పి చెప్పాం. కనుక ప్రతి పేద మహిళకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు అంటే నెలకి 8,330 రూపాయలు ప్రతి పేద మహిళకి ఖచ్చితంగా ప్రతి నెల 1వ తారీఖున అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ హామీలు ఇస్తుందని చెప్పేసి చెప్పింది. అలాగే అసంఘటిత కార్మికులు అంటే బేల్దారి పనులు చేసుకునే వాళ్ళు కానీ, పెయింట్ పని చేసుకునే వాళ్ళు కానీ, లేదా స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ పనిచేస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ సదుపాయాన్ని, వైద్య సదుపాయాలను కూడా ప్రభుత్వమే అందిస్తుందని చెప్పేసి ఆ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇండియా కూటమితో ఉన్నటువంటి పార్టీలతో చర్చించి మరి అన్ని వర్గాలు అందరూ కూడా ఆమోదించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేనిఫెస్టోను తయారు చేసింది. అలాగే మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి బీజేపీ పార్టీ విధానం కాంగ్రెస్ పార్టీది కాదు. కాంగ్రెస్ పార్టీది లౌకికవాద సిద్ధాంతం. muslim minority ల్ని ఒక మత ద్వేషంతో లేకపోతే హిందువుల ఓట్లు లాక్కోవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ల ముందు సిఏఏని అమలుపరచడానికి సిద్ధం చేశాడు. మరి మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే సిఏఏని రద్దు చేస్తామని, మరి ఆ వ్యతిరేక బిల్లుకి రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ దానికి మద్దతు తెలుపుతారా లేదో ఇప్పుడే ప్రజలకు చెప్పాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు మరి ఒక మన ప్రధానిని గౌరవించుకోవాల్సినటువంటి ప్రధాని మేము దూషించడం కూడా ఒక ప్రధాని పదవికి అంటే అటువంటి వ్యక్తిని దూషించడం మాకు చాలా బాధగా ఉంది. మా సిద్ధాంతం అది కాదు. కానీ నిస్సిగ్గుగా ఒక ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టాలనేటువంటి ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రాజస్థాన్లో ఆయన ప్రకటిస్తాడు, హిందువుల మెడల, ఆడవాళ్ళ మెడల్లో ఉన్నటువంటి పుస్తెలు లాక్కొని ముస్లిం సోదరులు, ముస్లింలు పుస్తెలు లాక్కొని పోతారని చెప్పేసి మరి ఎంత ద్వేషమైనటువంటి పదాన్ని ఉపయోగించాడో ఒక్కసారి అటు భారతదేశ ప్రజలందరూ కులాలు మతాలకు అతీతంగా ఆలోచించాలి. ఇటువంటి ప్రధాని అవసరమా మనకి అని చెప్పేసి నేను ప్రజల్ని కోరుకుంటున్నాను. కనుక మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి నరేంద్ర మోడీ కానీ, మరి వాటికి మద్దతు పలుకుతున్నటువంటి తెలుగుదేశం, janasena, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల్ని ఈ రాష్ట్రం నుంచే కాదు దేశం నుంచి కూడా సాగనంపాలి. అది ఒక ప్రజలకి ఆయుధంగా ఉన్నటువంటి ఒక ఓటుతోటే సాధ్యం కాబట్టి మరి ప్రజలందరూ కూడా విచక్షణతోటి ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓట్లేస్తారని, యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి వీటన్నిటికీ మేము తెలియజేస్తూ హస్తం గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని, ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.